ఈ ఫెడరేషన్ తోటి నా అనుబంధం ఏంటంటే, ఈ ఫెడరేషన్ రిజిస్టర్ చేయడానికి 7 సంతకం కావాలి, దాంట్లో నేను కూడా ఒకడిని. అంటే ఫెడరేషన్ పుట్టినప్పటి నుంచి నేను ఉన్నాను ఇక్కడ. ఓకే, నేను ఏదో అప్పుడు చాలా ఉత్సాహం, యూత్లో ఉన్నాము, చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళం. సిటీ సెక్రటరీగా చేశాను, హైదరాబాద్ రీజన్ జనరల్ సెక్రటరీగా చేశాను, స్టేట్ ట్రెజరర్గా కూడా ఉన్నాను. ఏవో కొన్ని చేశాను. కానీ నిజానికి నేను అంత గొప్ప ట్రేడ్ యూనియనిస్ట్ అయితే కాదు. I'm left oriented mind ఉన్నవాడిని మాత్రమే. ఆ చిన్నప్పటి నుంచి ఉన్న లెఫ్ట్ ఓరియంటెడ్ మైండ్ తోటి ఈ SWF తోటి పరిచయాలు రావడం జరిగింది. సరే, నేను ఇంతవరకు చాలామంది నాయకులను చూశాను, జనరల్ సెక్రటరీలు చూశాను. విఎస్ రావు గారు వాళ్ళు మేము అప్పుడు ఆఫీస్లోకి వస్తున్నప్పుడు వెరీ యంగ్, చాలా వయసులో మంచి ఉత్సాహంగా ఉన్నవాళ్ళు. కానీ నేను మామూలుగా నాకు అంతకంటే పెద్దగా పరిచయం లేదు. హలో అంటే కామ్రేడ్ అంటే కామ్రేడ్ అనే పరిచయం కానీ ఆయన జనరల్ సెక్రటరీ అయిన తర్వాత ఆయన ప్రతిభ ఏంటో నాకు అర్థమైంది. నేను ఇంతవరకు చూసిన వాటిలలో ఒక విషయాన్ని స్పష్టంగా వివరించి చెప్పడంలో VS Rao is the number 1 ఇప్పుడు వరకు వచ్చిన వాడు అన్నాడు. I have lots of appreciation for. Okay, అయితే నేను కూడా ఆయన చెప్పిన లెక్కలు ఒక స్టేజ్ వరకు విన్నాను. నేను కూడా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయాను, ఏందిరా ఎక్కడికి పోతున్నాయి ఈ లెక్కలు అనేది. సో మూర్తి గారు చాలా ఇన్స్పిరేషన్, అవన్నీ ఆ సీరియస్నెస్ని కాస్త తగ్గించి ఇన్స్పిరేషనల్గా చాలా బాగా చెప్పాడు. దాన్ని బుక్లెట్గా వేయాలనే ఐడియా కూడా వెరీ గుడ్ ఐడియా. బుక్లెట్ లేకపోయినా పాంప్లెట్ మరీ అంటే బుక్లెట్లు చదివే ఓపిక నవడేస్ జనాలకు ఉండట్లేదు. అయితే మనం ఇంకొక సలహా కూడా ఇచ్చారు, రోజు ఏదో ఒక దాంట్లో ఒక పాయింట్ని ప్రచారం చేద్దామని. ఈ ఏదైతే సోషల్ మీడియా ఉందో దాన్ని సాధ్యమైనంత వరకు వాడుకుందాం, మనకున్న గ్రూప్స్లలో పెడదాం, ఆ సోషల్ మీడియా ఫేస్బుక్ లాంటి వాటిల్లో పెడదాం. సో ఎంతమందికి చేరాలో అంతమందికి చేరుతుందని నమ్ముకుందాం, అలా వర్క్ చేద్దాం. ఇకపోతే డబ్బుల విషయంలో నేను కూడా డబ్బులు ఇవ్వడంలో నేను రిటైర్ అయిన తర్వాత పని చేద్దామని అనుకున్నాను. కానీ నేను ఉండేదేమో షేక్పేట్ దర్గా మణికొండలో, ఇక్కడ దాకా రావటం పోవటం అవన్నీ నా వల్ల కాదు అని ఇంకా నేను ఎటువంటి యాక్టివిటీస్లోనూ లేను.
కానీ నాకు ఉన్న పరిచయాలతోటి ఏదైనా సరే ఏదైనా ఆర్థికంగా ఇవ్వాలి అని అన్నా నేను ఇస్తానని చెప్పాను. నా ఎవరికి ఎప్పుడైనా వచ్చినా సరే నేను నా చేతనైన ఆర్థిక సహాయం అయితే చేస్తాను. అయితే ఈ మధ్య నేను ఇప్పుడు చూస్తున్నంతలో అనేక మందికి ఈ 10 సంవత్సరాలు ఉన్న ఉద్యోగాలు పోయి కొత్తగా ఉద్యోగాలు రాక అనేక బాధల్లో ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళని ఆర్గనైజ్ చేయడంలో మనం ఎంతగా సక్సెస్ అయ్యామో అనే విషయం నాకు తెలియదు. కానీ ఇన్ని బాధలు ఉన్నప్పుడు ఈ బాధలన్నీ ప్రభుత్వానికి తెలుస్తున్నాయా లేదా, అది ఎలా తెలియజేయాలని అంటే మనం రోడ్ల మీదకి రావటం మూలంగానే, మనం నిరసన ప్రదర్శనలు చేయటం మూలంగానే అది మనం ప్రభుత్వానికే కాదు మనందరికీ కూడా మనం తెలియజేసుకున్న వాడం అవుతాము. కాబట్టి ఏదైనా సరే ఆందోళనకి పిలుపునిస్తే తప్పకుండా మనం దాంట్లో పార్టిసిపేట్ చేయాలని నేను పూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే ఇప్పుడు నిజంగా కూడా కొంతమంది వాళ్ళు చాలా కష్టపడి చాలా అదేంటి ఉద్యమాలు చేస్తున్నారు. ఈ మా మీడియా మీద ప్రభుత్వానికి చాలా కంట్రోల్ ఉండటంతో అది ఎక్కడా ప్రచారం కావట్లేదు. అక్కడక్కడ యూట్యూబ్లో వాటిల్లో పెట్టిన దాంట్లో, ఫేస్బుక్లో పెట్టిన దాంట్లో అరే మన వాళ్ళు ఇంకా ఇంకా ఆందోళనలు జరుగుతున్నాయి, మనకి వార్తల్లో ఎక్కడ రావట్లేదు అనే భావన వస్తుంది అని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఆందోళన పిలుపులో తప్పకుండా మనం పార్టిసిపేట్ చేయాలి. మన దగ్గర చేతనైనది ఏంటయ్యా అంటే ఇదే. రెగ్యులర్గా మనం అక్కడ ఉద్యమాల్లో చేయకపోయినా, ఆ సమస్యలతో పోరాటం చేయకపోయినా మనం నమ్మాం కాబట్టి వాళ్ళు ఇచ్చిన పిలుపులోని నిజాయితీని నమ్మి మనం తప్పకుండా మన వంతు పార్టిసిపేషన్ చేయాలి. ఫిజికల్ పార్టిసిపేషన్, ఆర్థికంగా మనకి శక్తిని ఉంటే ఆ శక్తిని కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి. ఇది నాకు అర్థమైనంత వరకు నేను చెప్పదలుచుకుంది. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చింది.